Hi hello friends, good morning, welcome back to D R channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే టెన్ థర్టీకి అయితే వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడైతే వంట చేస్తున్నా, కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా? కాకరకాయలు అయితే మూడు ఉండే, ఆ మూడు అయితే ఇలా కట్ చేసిన, ఫ్రై అయితే చేస్తున్నా. ఫస్ట్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని తర్వాత ఉల్లిపాయ అయితే వేసుకొని వేయించుకొని మంచిగా అయితే కర్రీ లాగా అయితే చేసుకోవాలి, ఫ్రై లాగా. ఓకేనా? నేను చూపిస్తాను మీకు. ఓకేనా? మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? కాకరకాయ ముక్కలు రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళనమాట. నేనైతే ఇలా కట్ చేసిన. ఓకేనా? మంచిగా అయితే వేయించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ నెక్స్ట్ అయితే క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తా. ఈ ఫ్రై ఫ్రై ఏమో మాకనమాట, ఈ క్యాప్సికమ్ ఏమో మా లక్ష్మణ్కి. ఓకేనా? ఎగ్స్ అయితే ఉడకబెట్టాలి. ఎగ్ కర్రీ చేద్దాం అనుకున్నా కానీ టమాటా లేవు, అందుకోసం అనేసి ఈ కూరగాయలు ఉన్నాయి కదా అనేసి ఇవైతే చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ఫ్రెండ్స్. కాకరకాయ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే ఉల్లిపాయ వేస్తా, కొంచెం కరివేపాకు. ఇప్పుడైతే వేయించుకుంటా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో అయితే కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు అయితే వేసేసిన. ఇవి కొంచెం
కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? క్యాప్సికమ్ కూడా రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్?
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎగ్ కర్రీ అయితే వేస్తున్నా. ఉల్లిపాయ అయితే వేయించుతున్నా. ఇందులో అయితే ఉప్పు అయితే వేసేసుకున్నా. ఓకేనా? ఎగ్స్ అయితే ఒక సిక్స్ అయితే ఉడకబెట్టేసిన మంచిగా. ఇవైతే కట్ చేయాలి, కట్ చేసి అయితే ఇందులో వేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? కర్రీ అయితే ఏం లేదన్నమాట, అంటే కూరగాయలు ఏం లేవు, అందుకోసమే అనేసి ఎగ్స్ అయితే చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇందులో అయితే కరివేపాకు, పసుపు, కొంచెం లైట్ అయితే జీలకర్ర వేసేసిన. ఓకేనా? ఇప్పుడైతే కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేస్తా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేసిన.
అది కొంచెం వేగినాక అయితే కారం అయితే వేసేస్తా. కారం వేసేసి నెక్స్ట్ ఇవైతే ఎగ్స్ అనేటివి మంచిగా కట్ చేసి అందులో అయితే వేస్తా ఫ్రెండ్స్, ఓకేనా. కారం అయితే వేసేసిన ఫ్రెండ్స్. చిన్న మంట మీద అయితే ఉడికించుకోవాలి, ఓకేనా. ఫ్రెండ్స్ ఎగ్స్ అయితే ఇలా అయితే కట్ చేసిన. ఇకనేమో ఉల్లిపాయ ఉడుకుతుంది, ఓకేనా. అది కొంచెం మంచిగా ఉడికినాకైతే లాస్ట్లో అయితే వేసేసేయాలి, అంతే, ఇంకేం లేదు చేసేది, ఓకేనా. సింపుల్గా అయితే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇవైతే ఉల్లిపాయలు అయితే సరపిండి పెడదాం అనేసి అయితే కట్ చేసి పెట్టిన. ఇప్పుడైతే కొంచెం సరపిండి అయితే పెట్టాలి, ఒక మూడు బొగాన్లు అయితే పెట్టేస్తా, ఓకేనా. ఇవి రెడీగా ఉన్నాయన్నమాట. కర్రీ ఒకటి అయిందంటే ఇవి పక్కన పెట్టేసి నెక్స్ట్ సరపిండి అయితే చేస్తా. మూడు బొగాన్లు అయితే పెట్టేస్తా, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం ఆనియన్స్ అయితే ఉడికిపోయినాయి, ఓకేనా. ఇప్పుడైతే ఎగ్స్ అయితే వేస్తున్నా ఒక్కొక్కటి, ఓకేనా. ఇప్పుడైతే మెల్లగా అయితే కలుపుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కలిపేసుకున్నా. కొంచెం అయితే ఇవి ఫ్రై కావాలి, ఓకేనా. ఒక పది నిమిషాలు అయితే అయిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఫ్రెండ్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఓకేనా. ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. బాగుంది, రెడీ చేస్తుంటేనే తినాలనిపిస్తుంది అనమాట. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా. చూస్తుంటే బాగుంది కదా, తింటే కూడా బాగానే ఉంటుంది ఎగ్ కర్రీ, ఓకేనా. ఇందులో కర్రీ తక్కువ ఉంది అనుకోవచ్చేమో, బుక్క బుక్కకి ఎగ్ కర్రీతో తింటే సూపర్ ఉంటుంది అనమాట, ఓకేనా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మాది స్మాల్ ఫ్యామిలీ కాబట్టి ఇలా అయితే చేసుకున్నా. బిగ్ ఫ్యామిలీకి అయితే కొంచెం ఆనియన్స్ అనేవి ఎక్కువైతే కట్ చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. స్మెల్ అయితే సూపర్ వస్తుంది, తినాలనిపిస్తుంది, కానీ ఇప్పుడు తినను, పిల్లలు తిన్నాకైతే తినిపిస్తుంది, నేనైతే వాళ్ళకి తినిపించినాకైతే నేనైతే తినేస్తా, ఓకేనా ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడైతే సరపిండికి అయితే రెడీ చేస్తున్నా, ఓకేనా. ఎగ్ కర్రీ ఎలా ఉంది ఏంటిది అనేది అయితే ఒక్క కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే సరపిండి అయితే పెడుతున్నా. ఇందులో అయితే ఉల్లిపాయ, జీలకర్ర, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కరివేపాకు, ఉప్పు, కారం, పిండి అయితే వేసుకున్నా, ఓకేనా. ఇదంతా అయితే మిక్సీ అంటే కలుపుకోవాలి చేతితోటి, ఓకేనా. మిక్సీ చేయాలి.
ఓకేనా ఫ్రెండ్స్? సరిపిండి అయితే పిండి అయితే కలిపేసిన. ఇప్పుడైతే బౌల్లో అయితే పెట్టేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? మా బిడ్డ కూడా లేచిపోయిండు ఇప్పుడే, సెవెన్ ఫార్టీ అవుతుంది, లేచేసిండు. మా చిన్న ఇంకా లేవలేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడైతే పిల్లలకైతే అన్నం పెట్టేసిన ఇద్దరికి, ఇద్దరు లేచినారు. ఓకేనా? బొమ్మలు అయితే చూస్తుండు. ఓకేనా ఫ్రెండ్స్? తిను తిను ఇక పోనీ పోనీ అని తిను. సరిపిండి అయితే ఇది చిన్నది ఉంది, ఇంకొకటి ఇక్కడ ఆల్రెడీ ఒకటి పెట్టేసిన, ఇంకా రెండేమో గ్యాస్ మీద ఉన్నాయి, అవుతున్నాయి ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? చిన్న మంట మీద అయితే పెట్టినా అవుతున్నాయి. ఇది ఆల్రెడీ అయిపోయింది. ఓకేనా? ఇదైతే ఒకటి ఉంది, ఇదైతే పెట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ సరిపిండి అయితే రెండు బొగన్లు అయితే రెడీ అయిపోయింది. అక్కడ ఇంకొకటి అవుతుంది, ఇంకో కొంచెం అవుతుంది పిండి. ఓకేనా? చిన్న దాంట్లో అది తీసి ఇందులో అయితే వేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? బాగుంది, తిని చూసిన ఆల్రెడీ, తింటున్నా కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇలా అనడితోటే వచ్చేసింది, మంచిగా అయితే కాలిపోయింది. ఇది కూడా తీసేసిన, ఇది ఇంకా బాగా కాలింది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇవి రెండు అయితే ఇందులో పెట్టేస్తా. ఇప్పుడు ఇదే బొగాన్లో కొంచెం పిండి ఉంది కదా, అదైతే పెట్టేస్తా. ఓకేనా? ఇక్కడైతే ఆల్రెడీ ఇంకొకటి అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇదైతే బాగా కాలింది, ఇలా తీయంగానే వచ్చేసింది, ఇదైతే వస్తలేదు. ఓకేనా? హలో ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఇదైతే. ఇటు సైడ్ ఒకటి ఇదైతే రెడీ అయిపోయింది, ఇప్పుడే ఆఫ్ చేసేసిన ఇది కూడా. ఓకేనా ఫ్రెండ్స్? రెండు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి చల్లగా అయినాకైతే తీసేసి ఆ బొగన్లో అయితే పెట్టేస్తా. గ్యాస్ కూడా బంద్ చేస్తున్నా కింద, ఇంకా ఏం పని లేదు. ఓకేనా? కంప్లీట్ అయిపోయినాయి రెండు. పిల్లలు అయితే అన్నం తింటున్నారు, నేనైతే తినేసిన ఇప్పుడే. డోరా వస్తుంది ఖుషి టీవీలో, మా చిన్న చూస్తుండు. ఓకేనా? మా బిట్టు కూడా చూస్తుండు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ. Bye bye bye, good night.
నేను ఇక్కడ చూడు.
Bye చెప్పు బిడ్డ, బాయ్ బాయ్ చిన్న బాయ్ చెప్పు. ఇదైతే చూస్తున్నారు. ఓకేనా?
ఎవరు ప్రమాదంలో.